కస్టమర్స్ అందరూ దేవుళ్ళు, అందులో ఆడవాళ్ళు మహానుభావులు,
కస్టమర్స్ అందరు దేవుళ్ళు, అందులో ఆడవాళ్ళు మహానుభావురాలా,
అందులో ఆడవాళ్ళు దేవతలు.
అబ్బా అందులో ఆడవాళ్ళు దేవతలు.
నేను
ఇక్కడ మీరు ఓపెన్గా చెప్పండి జెన్యున్గా, ఇన్ని రామాంగ శారీస్ ఎక్కడైనా చూసారా?
ఏ నేను వెళ్ళిపోతా అండి, వీళ్ళు ఊరికే నేను నార్మల్గా.
ఏ రండి రండి, నీట్ నీట్గా
ఇదేంటి షర్టు మీద గుర్రం ఎక్కింది?
అంతే ఎక్కిద్ది. మేము మా డిజైన్ ఇది. ఇక్కడ కూలా no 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 fine nothing.
కూల్ అండి, మీరు ఎమోషనల్ అవ్వకండి కొంచెం. అంటే బాయ్ అండి.
Force అంట ఫోర్స్. ఇన్నో లేవనుకుంటారు మమ్మల్ని.
సరే సరే బాయ్ అండి. ఆఫర్స్ చేస్తాం ఇవన్నీ యానివర్సరీకి.
వామ్మో, ఇంత మంచి ఫ్రెండ్స్ మేము. ఏ రెండు రీల్స్ వేస్తే ఏమన్నా సొమ్ము అరిగిపోద్దా? యూట్యూబ్ ఛానల్ ఏమన్నా ఇదే అయిద్దా? వేయచ్చుగా
హలో అండి, ఇప్పుడు మళ్ళీ మేము మిస్సమ్మకి వచ్చేసాం. అదేంటో తెలీదు, ఎన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను నేను, కానీ మిస్సమ్మ అని పెట్టగానే ఇలా గ్రాఫ్ట్ పైకి వెళ్తుంది.
గ్రాఫ్ అది అది మన ఫ్రెండ్షిప్ వల్ల,
ఎందు ఎందుకలా? అంతే అంటారా? చీరల వల్ల కాదా?
చీరల వల్ల కూడా ఆబ్వియస్లీ
సో ఇప్పుడు ఈ వీడియో చాలా చాలా స్పెషల్ అండి, ఎందుకంటే ఆషాఢంలో అన్ని షాప్స్లో మనకి ఆఫర్ కనిపిస్తుంది. అయితే మిస్సమ్మలో స్పెషల్గా దిలీప్ గారు వెళ్ళి దగ్గరుండి మామూలుగా ఇచ్చేదానికన్నా తక్కువ కాస్ట్కి ఆయన బేరమాడంలో వామ్మో
<laughs> కదా.
కొట్టిన పిండి బేరం ఆడి మామూలుగా రెగ్యులర్గా వచ్చే కాస్ట్ కన్నా చాలా తక్కువ కాస్ట్లో మనకి శారీస్ తీసుకొచ్చారంట. ఏదైనా కొత్త స్టాక్ రాగానే మన ఛానల్లో వీడియో పడాల్సిందే. సో ఈ రోజు వీడియో ఆషాఢంకి మనకి ఏమేమి దొరుకుతాయి, అసలు షాప్లో ఏమేమి కొత్త స్టాక్ వచ్చింది అని చూడబోతున్నాం.
ఇది నేను ఒక పాయింట్ క్లారిటీ ఇస్తాను. కొత్త స్టాక్ ఏం వచ్చినా అన్నారు కదా, ఇప్పుడైతే మనం ఒకటి రెండు ఐటమ్సే చూపించగలం, కానీ ఐటమ్స్ మాత్రం చాలా వచ్చినాయి. చాలా ఈవెన్ అంటే మా ఛానల్లో కూడా మేము ఎప్పటికప్పుడు నేను పర్చేసింగ్కి వెళ్ళినాయి, నాకు కుదిరినప్పుడల్లా నాకు ఇంట్రెస్టింగ్ అనిపించిన శారీస్ ఏమైనా వస్తే అవి రీల్స్ చేసి పెట్టాం.
మీరు మిస్సమ్మలో ఇప్పుడు ఇన్స్టా పేజ్లో అండ్ యూట్యూబ్లో మిస్సమ్మ రీల్స్ చూడండి ప్లీజ్, ఎందుకంటే అందులో అయినా చెప్పేస్తారు ఏ చీరలు వచ్చినాయో కొత్తవి చెప్పేస్తారు.
కాదు ప్లీజ్ అంటే ఏదో మిమ్మల్ని బెదిరించినట్టు ఉంది ఇక్కడ.
లేకపోతే నేను చెప్తాను మిమ్మల్ని ఎందుకు ప్లీజ్ అంటున్నాను అంటే,
నేను వీడియోకి ముందే మిమ్మల్ని బెదిరించి మీరు చెప్తారా చెప్పరా చెప్తారా చెప్పరా అని చెప్పించినట్టుంది అక్కడ. ప్లీజ్ ప్లీజ్
ఆయన ఛానల్లో ఆయనే మాట్లాడతారు, నా ఛానల్ వీడియోలో ఆయనే మాట్లాడతారు, దీన్ని బెదిరించమనరా ప్లీజ్.
సరే చెప్పండి, ప్లీజ్ కంటిన్యూ.
మీరు కొత్త కొత్త చీరలు కొత్త కొత్త స్టాక్ చూడాలి అనుకుంటే ఇన్స్టాలో యూట్యూబ్లో మిస్సమ్మ వీడియోస్ చూడండి. ఎందుకంటే నా దాంట్లో రోజుకి ఐదు షార్ట్లు పడతాయండి. లేదు మీరు అలా చూడకుండా నా దాంట్లో చూస్తానంటే రోజు రెండు షార్ట్లు ఈయనే వేయమంటాడు. ఇంకా లాస్ట్కి ఎండు నోట్ ఒకటి ఉంటుంది, మిస్సమ్మ మాది కాదు మనది అని.
కాదండి మీరు చెప్పండి, ఇంత మంచి ఫ్రెండ్స్ మేము, ఏ రెండు రీల్స్ వేస్తే ఏమన్నా సొమ్ము అరిగిపోద్దా? యూట్యూబ్ ఛానల్ ఏమన్నా ఇదే అయిద్దా? వేయచ్చుగా.
రెండు రెండు నిమిషాలు దాటి
చూసారా చూసారా చెప్పలేవా, ఆన్సర్ కూడా లేదు ఇక్కడ.
ఆహా,
రెండు నిమిషాలు దాటిపోయింది. చీరలు చూపించండి.
ఓకే
రెండు నిమిషాలు దాటిపోవడం కాదు, ఇందాక అన్నాడు నేను ఏమైనా బెదిరిస్తున్నానా అని. దీన్ని ఏమంటారండి? రౌడీజం కాదా ఇది?
సరే, చీరలు అయితే ఇప్పుడు రామాంగ
శివ సినిమా వచ్చినప్పుడు మీరు పుట్టారు కదా?
నేనా ఏమో అప్పుడే అనుకున్నా నాకైతే ట్వంటీ నైన్ ఇయర్స్, అంతకన్నా నాకు ఏజ్ రాదు, ఇంకా దాటదు.
ఎస్, మీకు ఆ లక్షణాలు
అది అది స్టాండర్డ్ నా ఏజ్
నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత కూడా ఇదే డైలాగ్ వస్తుంది.
అంతే.
చీరలు చూపించండి, పిలిచారు, రెండు గంటలు అయింది.
ఓకే, ఫస్ట్ ఒక డిస్క్లైమర్ ఏంటంటే చెప్పేస్తున్నా, మా దగ్గర ఇప్పుడైతే మనం రా మ్యాంగో శారీస్ చూపిస్తున్నాం. ఇవి కాకుండా ఇంకా చాలా చాలా శారీస్ వచ్చినాయి కొత్త కొత్తగా. ఆషాఢం ఆఫర్లో కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినట్టే చెప్పాలి అంటే, ఎందుకంటే వచ్చిన వచ్చినట్టుగా ఇదిగోండి ఇవి ఇట్లాగా ఒకసారి అక్కడ కూడా చూపించండి. ఇలా ట్యాగింగ్లు ఇవన్నీ జరుగుతూనే ఉంది ప్రతిరోజు కూడా.
పట్టుకోండి,
ఎందుకు మీ మీద వేసుకోండి కొంచెం. ఫస్ట్ శారీ అట్లా చూపిద్దాం. ఇది ప్యూర్ రా మ్యాంగో శారీ,
చాలా బాగుందండి. Quality is too good, చాలా light weight,
pure raw mango sari. ఇప్పుడు దీని ఫర్ ఎగ్జాంపుల్ నేను కాస్టింగ్ చెప్తాను. ఇప్పుడు ఇంతకుముందు ఈ శారీస్ అన్నీ మేము,
వెయిట్ కూడా తగ్గింది, లైట్గా అయింది శారీ.
అవును అవును చాలా బాగుంటాయి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఈ శారీస్ అన్నీ కూడా.
ఈ sari cost six thousand five hundred అండి. After offer twelve thousand five hundred rupees sari
ఇదే చీరని మేము ఇప్పుడు ఆషాఢం ఆఫర్లు ఇప్పుడు ఆరు వేల ఐదు వందలు కదా, ఇంతకుముందు మనం ఎనిమిది వేల తొమ్మిది వందలకు అమ్మాం.
అమ్మారు. ఓకే,
అంటే ఆల్మోస్ట్ మీకు రెండు వేల రూపాయలు తగ్గింది, రెండున్నర వేలు.
వావ్.
అంటే నేను అక్కడ సప్లయర్స్తో అంత బార్గెన్ చేసి కూర్చొని ఆల్మోస్ట్ ఫైటింగ్లు చేసి వాళ్ళతో కాదురా బాబు వాళ్ళకి కుదిరితే పార్టీలు కూడా ఇప్పించి
ఎవరితో ఫైట్ చేయలేదు మీరు చెప్పండి.
అంతే చెయ్య అంటే చేస్తేనే రేటు తగ్గుతుంది. అలాగని మీరు మాతో ఫైట్ చేయమాకండి, రేట్ ఏం తగ్గదు,
అది కాకుండా యాక్చువల్లీ అంటే వేలకు వేలు చీరలు, ఐదు వేలు పదివేలు చీరలు ఒకే షాప్లో తీసుకుంటే డెఫినెట్గా మనకి కాస్ట్ కూడా తగ్గుతుంది.
డెఫినెట్గా ప్రైస్ తగ్గిస్తారు హోల్సేల్. అంటే ఇంకోటి ఒక ఛాలెంజ్, రా మ్యాంగో శారీస్ ఇక్కడ ఉన్నాయి కదా ఇన్ని శారీస్, ఇదిగోండి ఇవన్నీ కూడా రా మ్యాంగో శారీస్. ఒక్క స్టోర్ కూడా మీకు టోటల్ హైదరాబాద్లో ఛాలెంజ్ చేసి చెప్తా, ఇన్ని రా మ్యాంగో శారీస్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు లేరు డెఫినెట్గా.
ఇక్కడ రా మ్యాంగో శారీస్ ఇంతే స్టాక్ చూసాను నేను. అండ్ కతాన్ బనారస్ కూడా అసలు హ్యూజ్ హ్యూజ్ స్టాక్ అండి. ఇందులో ఉన్న బార్డర్స్, డిజైన్స్, ఆ క్వాలిటీ కూడా మిస్సమ్మలోనే నేను ఎక్కువ చూసాను. అంటే జనరల్గా తిరుగుతూ ఉంటాను కదా ఆ షాప్లో, మీకు అంత స్టాక్ చూపిస్తాను కదా. ఈ కతాన్ బనారస్లో చిన్న బార్డర్ దగ్గర నుండి పెద్ద బార్డర్ వరకు అసలు కలర్ కాంబినేషన్స్ అన్నీ ఇది.
అవును,
అండ్ ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అన్ని పెద్ద బార్డర్స్ అయినా అండి, చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయా?
ఆహా లేదండి, ఇంత బార్డర్ వస్తుంది మినిమం ఒక ఇంతే నైన్ టెన్ ఇంచెస్ బార్డర్ అయితే ఉండిద్ది. ఎందుకంటే చిన్న బార్డర్స్ వస్తే వాటికి అంత లుక్ అనిపించదు ఫస్ట్.
ఇప్పుడు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి రేంజ్ పెరుగుతుందా? ఆల్ శారీస్ లైక్ అంతేనా? అట్లా వేరియేషన్ ఉందా?
అంతే సిక్స్ ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్లో కూడా ఉన్నాయి ఏదో డిజైన్.
ఇది సిక్స్ ఫైవ్.
సిక్స్ ఫైవ్ నుంచి మీకు ఇంకా థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
అండ్ ఇది మెయింటెనెన్స్ ఏంటండి? Dry wash, shampoo wash కూడా చేసుకోవచ్చు.
Maintenance dry wash is best, shampoo wash కూడా చేసుకోవచ్చు.
ఓకే,
ఇంకేం చూపిద్దాం, ఈ రెడ్ శారీ చూపిద్దామా?
ఇది ఆల్రెడీ రెడ్ చూపించేసాను ఫస్ట్. కాఫీ కలర్ చూడండి డిఫరెంట్గా ఉంది.
దీన్ని
ఇందులో మళ్ళీ ఇది ఫస్ట్ చూసిన దానికి సేమ్ కలర్ బార్డర్, కలర్ బాగుంది.
అందులోనే కలర్ చార్ట్, ఇవన్నీ కూడా అవే డిజైన్స్ మొత్తం కూడా.
ఉమ్, ఇందులోనే ఇంకోటి సేమ్
అండ్ ఇందులో కూడా ట్రెడిషనల్లో కూడా బ్లాక్, దిలీప్ గారి favourite colour
favourite black colour.
బాగుంది. ఇవన్నీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మేము చూపిస్తున్నవన్నీ సిక్స్ థౌజండ్ ఫైవ్
అంటే కొంతమంది అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు తక్కువ మీకు శారీ అంటారు. అంటే తక్కువ అంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది, అది కూడా రామ్యాంగో అంటారు. కానీ ప్యూర్ క్వాలిటీ మ్యాటర్స్ అనమాట. ఇప్పుడు ఈ చీర మేమే చెప్పా కదా ఎనిమిది వేల తొమ్మిది వందలు, నాకు తెలిసి ఇంకొక పది ఇరవై చీరలు ఉంటాయి కింద Already స్టోర్స్లో, రెండు స్టోర్స్లో కూడా ఉంటాయి.
hundred.
పాత రేటు చూస్తే ఇదే శారీ అది ఎనిమిది వేల తొమ్మిది వందలు. ఇప్పుడు ఇదే చీర ఆరు వేల ఐదు వందలకు వస్తుంది with silk mark certified pure. అది తేడా. అంటే క్వాలిటీ చూసుకోండి కొంచెం. ఇది ఆరున్నర వేల అరవై ఐదు వేల అన్న తర్వాత పాయింట్, దాని క్వాలిటీ ఏంటి, దాంట్లో ఉన్న కథ ఏంటి అనేది మీరు చూడాలన్నమాట.
అండ్ కంప్లైంట్ చేసే వాళ్ళు ఇంకా చేయాలి అని పోక్ చేసే వాళ్ళు ఎట్లయినా చేస్తూ ఉంటారండి. So six thousand five hundred నిజంగానే కొంచెం హ్యూజ్ అమౌంటే. కాకపోతే అకేషన్కి తీసుకునే శారీ ఇది, డైలీ వేర్ శారీ అయితే కాదు.
కాదు.
కాకపోతే డబ్బులు అన్నప్పుడు, రేట్ అన్నప్పుడు ఒకటి గుర్తొచ్చింది దిలీప్ గారు. ఏంటి అంటే కొంతమంది అంటున్నారు మిస్సమ్మకి వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అండ్ పర్సనల్ కేర్ లేదు, వచ్చినప్పుడు మీకు ఏం కావాలి ఏం చూపించాలి అని అడిగే వాళ్ళు లేరు, అండ్ పెట్టేయడానికి డబ్బులు వర్త్ అనిపించట్లేదు అని త్రీ కంప్లైంట్స్.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు నేను చెప్పాల్సింది నేను చెప్పాను, కానీ మీ సైడ్ నుండి కూడా రావాలిగా
ఉమ్. ఆ, అప్పుడప్పుడు వచ్చే కామెంట్స్ ఇవి. ఓకే, ఒక్కొక్క పాయింట్ చెప్తా. ఫస్ట్ వచ్చి క్రౌడ్, హ్యూజ్ క్రౌడ్ ఉంటుంది.
క్రౌడ్.
హ్యూజ్ క్రౌడ్ ఉంటున్న అన్నందుకు చాలా thanks first. ఎందుకంటే బిజినెస్ చక్కగా నడుస్తుంది అనే దానికి ఎగ్జాంపుల్ అది. సో ఏ బిజినెస్ మ్యాన్ వాళ్ళకైనా ఎవరికైనా, ఈవెన్ ఇప్పుడు మన వీడియో చూస్తున్న వాళ్ళకైనా సరే, బిజినెస్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. బిజినెస్ బాగా నడవాలి అంటే డెఫినెట్గా కస్టమర్స్ ఎక్కువ ఉండాలి.
అవును,
క్రౌడ్ ఎంత ఉంటే అంత ఆనందం మాకు. కస్టమర్స్ ఇబ్బంది పడుతున్నారు అంటే డెఫినెట్గా అది మేము ఏదో ఒక విధంగా సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు ఫ్లోర్ మేనేజర్ అని చెప్పి మేము ఇట్లానే ఏదైనా ఇష్యూస్ ఉంటే కస్టమర్స్కి ఫ్లోర్ మేనేజర్ని కూడా రిక్రూట్ చేసుకున్నాం. ఓకే, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, అంటే మీరు అనుకున్న శారీ దొరకలేదు, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వీడియోలో ఇది చూశారు, ఇది చూసిన శారీ మీకు లేదు స్టోర్కి వస్తే, మీ ఫ్లోర్ మేనేజర్ని అడిగితే మీరు కావాలంటే ఇందులో కలర్స్ ఉంటాయి, లేదంటే ఇట్లాంటి డిజైన్స్ ఇంకేమైనా ఉంటాయి అనేది మా వాళ్ళు తెచ్చిస్తారు. సో అదొకటి మేము సాల్వ్ చేసుకున్నాం. అంటే I mean try చేస్తున్నాను. అంటే మీకు రెస్పాన్స్ ఉండట్లేదు కదా వచ్చిన అంటే, అది కూడా మేము మా వాళ్ళు కూడా కావాలని నేను చేయరండి ఇంటెన్షనల్గా. ప్రాబ్లం ఏంటంటే మీరు అన్నట్టుగా హ్యూజ్ క్రౌడ్, ఆ క్రౌడ్లో అందరినీ పట్టించుకోవడం అనేది కొంచెం కష్టం అవుతుంది అన్నమాట.
కష్టం.
ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తాం, మన ఫంక్షన్కి చాలామంది వస్తారు చుట్టాలు, అందరినీ ఒకేలా పట్టించుకోలేము. కొంతమంది బై మిస్టేక్ మిస్ అవుతారు. ఇక్కడ కూడా అట్లా మిస్ మంది కాబట్టి కొంచెం అట్లా అడ్జస్ట్ అవ్వండి కాస్త.
<laughs> And what about rates అండి?
rates రేట్స్ వచ్చి రేట్లు వచ్చేటప్పటికి ninety five percent are satisfied with our price and designs. Five percent మందికి నేను మా వీడియోస్లో కూడా చెప్పానండి స్వప్న గారు, ఫైవ్ పర్సెంట్ మంది మాకు ఇట్లా నెగిటివ్ కామెంట్స్ లేని ప్రైస్ ఎక్కువ ఇవి వస్తుంటాయి కామన్. నే మనదానికని కాదు, యూట్యూబ్లో ఇన్స్టాలో ఉన్న ప్రతి ఒక్క బిజినెస్ వాళ్ళకి ఈ కామెంట్ అనేది కామన్. ఇక ప్రతి ఒక్కరు పెడతారు. అది ఎందుకు పెడతారు నాకు తెలియదు. ఎందుకంటే డెఫినెట్గా నేను ఓపెన్గా చెప్తాను కదా ఛాలెంజింగ్గా. ఇప్పుడు ఈ శారీ తీసుకుందాం, ప్యూర్ రా మ్యాంగో ఆరు వేల ఐదు వందలకి ఇన్ని శారీస్ నేను పెట్టాను అంటే ఊరికే పెట్టానుగా. డెఫినెట్గా నేను అమ్మగలను, ఈ ప్రైజింగ్ చాలా రీజనబుల్ రా అన్న ఆ ఛాలెంజ్ నేను ఉంటేనే నాలో డెఫినెట్గా ఇన్ని ఇంత క్వాంటిటీ అనేది నేను మెయింటైన్ చేస్తాను. సో మీరు ఈ శారీ ఆరు వేల ఐదు వందల కన్నా తక్కువ తీసుకొస్తే ఫ్రీ మా దగ్గర, ఓపెన్ ఛాలెంజ్ అది.
కాకపోతే ఇప్పుడు ఒక శారీ దిలీప్ గారు చూపించిన తర్వాత within one week two weeks అయితే దాని గురించి రేట్స్ కంపేర్ చేయొచ్చు. మార్కెట్లో ఏంటి అంటే ఇప్పుడు కొత్తగా ట్రెండ్గా వచ్చిన శారీ ఎప్పుడు కాస్ట్ బయట దానికన్నా ఒక one వన్ వీక్ టూ వీక్స్ తర్వాత కాస్ట్ తగ్గుతూ ఉంటుంది.
కొంచెం ఉంటుంది.
ఇంకా వన్ మంత్కి అయితే తగ్గిపోతుంది. అప్పుడే కొత్తగా వచ్చిన శారీ.
మీకు ఇంకొకటి చెప్పనా, మళ్ళీ మా దగ్గర ఒక్కొక్క శారీ ఇప్పుడు అరే ఇది కొత్తగా వచ్చింది కదా ఒక రేట్ వేయండి, ఇది అయిపోయింది కదా ఇంకో రేట్ వేయండి, అట్లా ఉండదు మా దగ్గర సిస్టమ్. మా దగ్గర స్టాండర్డ్ ప్రొసీజర్ మొత్తం కూడా బ్యాక్ ఎండ్లో ప్రొసీజర్ అంతా స్టాండర్డ్గా ఉండింది. ఈ ఇంత పర్సంటేజ్ హోల్సేల్కి ఇంత పర్సంటేజ్, రిటైల్కి ఇంత పర్సంటేజ్ అనేది స్టాండర్డ్ అనమాట.
ఎస్.
సో అది ఇంకా కొత్త ఐటెం కదా దీనికి వేసి పడేద్దాం ఎంతో కొంత, పాతది కదా దీన్ని తగ్గించేద్దాం ఉండదు. ఒక్కసారి బార్కోడ్ పడిందా దీనికి, ఇది ఇక చేంజ్ అవ్వదు, ఇక అంతే.
అండ్ ఇంకొకటి కొత్త ట్యాగ్ లైన్ కూడా వాళ్ళే చెప్తున్నారు కదా డైరెక్ట్ గా, check with others book with Missamma అని చెప్పేసి.
Check with others, book with Missamma.
సో
ప్రైసింగ్ అంటే ఇంకోటి చెప్తానండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ప్యూర్ అన్నప్పుడు అది డెఫినెట్గా ప్రైస్ వేరేగా ఉంటుంది, అంతే కదా. ఎందులైనా క్వాలిటీ ఉంది. ఇప్పుడు మే ఇప్పుడు నేను ఫ్లైట్ ఎక్కాను, నాకు బస్ టికెట్ డబ్బులు తీసుకోండి అంటే ఇస్తారా ఎవరన్నా? అయ్యిద్ది అది? అవ్వదు కదా. సో ఇక్కడ cool, no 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 fine nothing, just నార్మల్గా అని చెప్తున్నా.
కొంచెం కూల్ అండి, మీరు emotional అవ్వకండి. కొంచెం అంటే మీరు అడిగిన దానికి ఆన్సర్ ఇస్తున్నాము,
లేదు లేదు, అంటే కొంతమంది ఇంటెన్షనల్గా కామెంట్స్ పెడుతున్నారు అట్లా, కాంపిటీటర్స్ అవనండి, లేదంటే ఏదైనా నచ్చని వాళ్ళు అవనండి, ఉంటుంది జనరల్గా.
కావాలని పెడుతున్నారు. అవును
అవి చదివినప్పుడు అరే మనం ఎంత కష్టపడి చేస్తున్నాం, ఎంత జెన్యూన్గా ఉంటున్నాము, ఇంత ఓపెన్గా చెప్తున్నాం కదా ప్రైజింగ్, అయినా కూడా ఇట్లా అంటే ఆ ఫైవ్ మా వాళ్ళు ఏమంటారు తెలుసా, మా సబ్స్క్రైబర్స్ మా దాంట్లో, దిలీప్ గారు అవసరం ఆ ఫైవ్ పర్సెంట్ మందికి మీరు అసలు ఆన్సర్ ఎందుకు చెప్తున్నారు, ఇవన్నీ వదిలేయండి, మేము ఉన్నాంగా మీ వెనక, మీకు సపోర్ట్ మేము ఉన్నాంగా అంటారు వాళ్ళు.
అంటున్నారు. ఎస్,
ఫైవ్ పర్సెంట్ మంది గురించి మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు? కానీ ఎందుకో మనకి ఎక్స్ప్లెనేషన్ బాధ.
అదే మనకు ఎక్కువ, నాకు కూడా అలాగే అవుతుంది ఛానల్లో కూడా. సో ఈ రోజు వీడియోలో మేము అంటే మిస్సమ్మలో ఏంటి అంటే మీరు ఇబ్బంది పడుతున్నారని నాకు కూడా తెలుసు. ఎందుకంటే షూటింగ్కి వచ్చినప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఉన్న స్టాఫ్ కూడా తక్కువ ఏం లేరండి.
ఈవెన్ ఇప్పుడు మీరు కూడా ఎన్నిసార్లు మనం వీడియో చేయలేకపోయాము కింద.
అవును అవును, అంటే ఒక రోజు క్రౌడ్ ఉంటుందండి, వీడియో రిలీజ్ అయిన రోజు క్రౌడ్ ఉంటుంది. నిజంగా జెన్యూన్ కాకపోతే కంటిన్యూగా ఇంకొక వీడియో రిలీజ్ అయ్యేంత వరకు అయితే క్రౌడ్ ఉండదు కదా.
అసలు మేము ఏ రోజులో ఇన్నిసార్లు షూట్ చేస్తుంది కూడా రీజన్ అదే కదా, స్టోర్లో అసలు కుదరదు, కంప్లీట్ క్రౌడ్ ఎప్పుడు ఉంటుంది ఉంటుంది.
అవును, ఎందుకంటే కింద స్టోర్లో చాలా ఉంటుంది. సో ఇది మిమ్మల్ని ఒప్పించాలి, మీకు ఏదో చెప్పాలని కాదు, ఇక్కడ జరుగుతుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆల్రెడీ వీడియో టైం అయిపోతుంది కాబట్టి ఈ వీడియోలో కొత్త రా మ్యాంగో స్టాక్ అయితే వచ్చింది, చాలా చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం రండి.
ఇంక ఇటు పక్కన కూడా ఉన్నాయి, చూపిద్దాం ఒకసారి.
ఇవన్నీ రా మ్యాంగోస్లో
సో ఈ గీ కాదండి, నాకు అర్థం కాదు అసలు. మీరు చీరలు చూపిద్దాం స్టార్ట్ చేసాం వీడియో, ఇక్కడ నుంచి నన్ను ఏయో డౌట్లు అడుగుతారు, లేదంటే మీ సబ్స్క్రైబర్స్ నన్ను తిట్టిపిస్తారు, జీన్స్ బాగా చినిగిపోయింది వేసుకున్నా అంటారు. ఏంటండి చీరలు చూపిరా ఇంతకీ?
మీరు గమనించారా, చీరకు ఒక్క బొక్క కూడా లేదు. సారీ ప్యాంట్
చీర అంట, చీర
అంటే అలవాటు అయిపోయింది, చీరల షాప్కి వచ్చామని చీరలు చీరలు అంటున్నా. కొత్త ప్యాంట్లు వేసుకోవడం మొదలు పెట్టా, పాత ప్యాంట్లను పడేశారా?
అన్నీ ఉన్నాయి. మీరు వస్తున్నారని చెప్పి ఏరుకొని ఆ చినిగిన ప్యాంట్లని పక్కన పెట్టి ఇది వేసుకొచ్చా. ఎందుకు వచ్చింది గొడవ మీతో అని.
చూడండి ఒక్క హోల్ కూడా లేదు, అసలు కొత్త బట్టలు వేసుకున్నట్టుంది కదా. ఇలా ఇలా నీట్గా ఉండండి.
నీట్ నీట్గా
ఇదేంటి షర్ట్ మీద గుర్రం ఎక్కింది?
అంతే ఎక్కిద్ది. మేము మా డిజైన్ ఇది లేటెస్ట్.
సో చూసారు కదా, ఇవన్నీ రా మ్యాంగో శారీస్.
ఇది వచ్చి ఇట్లాగా స్ట్రైప్స్ డిజైన్. ఇప్పుడు కామెంట్లో ఏం రాస్తారు చూసుకోండి మీ వాళ్ళు, వీళ్ళు చీరలు చూపిరు సోది చెప్తా ఉంటారు ప్రతి వీడియోలో అంటారు.
మాతోనే ప్రాబ్లం అయితే మేము వెళ్ళిపోతామండి. చూడండి, ఇది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్, ఇందాక చూసింది వేరే డిజైన్.
ఎస్, ఇది రంకాట్ కాన్సెప్ట్ అంటారు, ఇట్లాగా మల్టీ కలర్ వస్తుంది.
ఇది ఒకసారి ఇట్లా పట్టుకోండి దిలీప్ గారు.
ఒక్క నిమిషం దీని ప్రైజింగ్ చేద్దామని. ఇదైతే నాలుగు వేల తొమ్మిది వందలే,
ఓ ఇది తక్కువ కాస్ట్ తక్కువ ఉంది చూద్దాం.
అదెంత మరి?
ఇది కూడా four thousand nine hundred. And ఇది ఒక వేరే డిజైన్ ఉంది, మళ్ళీ ఇందులో వేరే డిజైన్.
okay
ఇది ఇది ఫైవ్ ఫైవ్ అండి.
ఫైవ్ ఫైవ్ అదే ఇందా నేను చెప్పా కదా కొంచెం తక్కువ. ఇవి కూడా silk
అంటే four thousand five nine hundred నుండి starting ఉన్నాయి.
four thousand nine hundred నుంచి ఫోర్టీన్ ఫైవ్ థర్టీన్ ఫైవ్ వరకు ఉంటాయి. ఇవన్నీ కూడా రా మ్యాంగో శారీస్ ప్యూర్ మొత్తం కూడా. ఇవి కూడా silk mark certified four thousand nine hundred కూడా.
okay,
ఇందులో మీకు సో రా మ్యాంగో కావాలంటే మీరు కళ్ళు మూసుకొని మిస్సమ్మని విజిట్ చేయండి. ఇన్ని డిజైన్స్ అయితే మాత్రం బాగా ట్రెండింగ్.
ఇప్పుడు ట్రెండ్ అవుతున్న శారీస్ ఇవి.
అసలు ఇన్ని డిజైన్స్ అయితే ఎవరి దగ్గర ఉండవు డెఫినెట్గా. కలర్ కాంబినేషన్స్ కూడా ఎన్ని ఉండవు. అవునా కదా?
ఈ నవ్వానా?
మీరు చెప్పండి, నవ్వుతారేంటి? అవునా కదా?
అవ్వా నేను
మీరు ఇక్కడ మీరు ఓపెన్గా చెప్పండి జెన్యున్గా, ఇన్ని రా మ్యాంగో శారీస్ ఎక్కడైనా చూసారా?
ఏ నేను వెళ్ళిపోతాండి, వీళ్ళు ఊరికే నేను నార్మల్గా
ఏ రండి రండి, మీరు నిజంగా చెప్పండి ఓపెన్గా, ఇన్ని రా మ్యాంగో శారీస్ ఎక్కడైనా చూసారా?
చూడలేదండి. మీకు దండం పెడతా.
ఎందుకు దిలీప్ గారు బెదిరిస్తారు మీరు?
మిస్సమ్మ మాది కాదు మనది, ప్లీజ్ వచ్చి. ఇప్పుడైతే నేను రా మ్యాంగోస్ చూపించాను, బట్ స్టోర్లో మీకు fifteen hundred, two thousand five hundred, three thousand, four thousand జెన్యున్గా చెప్తున్నాను. అంటే నేను చూస్తూ ఉన్నాను అంటే మీరు వెళ్ళినప్పుడు మీ షార్ట్స్ కూడా చూస్తున్నాను, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అండ్ శారీస్ ఎలా ఉన్నాయని.
ఓకే,
నేను తీసుకుంటాను కదా, నేను కట్టుకుంటాను కదా, మీరు చూస్తూ ఉంటారు కదా, చూడండి రండి. మిస్సమ్మ నిజంగా మనదే. And check with others, book with Missamma. సరే అండి, బాయ్ అండి, వెళ్ళాలి, ఇంట్లో పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయింది.
ఇంకా ఉన్నాయి రా మ్యాంగో శారీస్, ఇంకా రా మ్యాంగో శారీస్ ఉన్నాయండి.
చాలా ఉన్నాయండి, మీరు షార్ట్లో వాళ్ళు చూస్తారు, మీరు ఇన్స్టాలో చూడండి, యూట్యూబ్లో చూడండి, అన్నీ చూపిస్తారు ఆయన. ఆయన వీడియోస్ ఎక్కువ ఫాలో అయితే నాకు షార్ట్స్ ఎక్కువ పెట్టమని ఫోర్స్ ఉండదు. So thank you, bye అండి.
ఫోర్స్ అంట, ఫోర్స్ ఇన్నో లేవనుకుంటారు మమ్మల్ని.
సరే సరే బాయ్ అండి.
<chuckles>